విద్యార్థుల్లోఉన్న నైపుణ్యాలను వెలికితీసేందుకు జాతీయ స్థాయిలో నిర్వహించే స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ ఎంపికలు ఈ నెల పంతొమ్మిదిన పిబి సిద్దార్ద కాలేజీలో నిర్వహిస్తున్నట్టు కళాశాల ప్రిన్సిపాల్ తెలిపారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి రియల్ వరల్డ్ ప్రాబ్లమ్స్ కు పరిష్కారాలు చూపేందుకు స్టూడెంట్స్ పేర్లు నమోదు చేసుకున్నట్లు తెలిపారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ పోటీల్లో పాల్గొనేందుకు కాలేజీ స్థాయిలో ఎంపిక కార్యక్రమం చేపట్టనున్నారు. పిబి సిద్దార్ద కాలేజీలో ఈ నెల పంతొమ్మిదిన శుక్రవారం జరిగే కాలేజీ లెవెల్ పోటీలకు మొత్తం ఇరవై ఐదు టీంలు వచ్చాయన్నారు. ఒక్కో టీంలో ఆరుగురు విద్యార్థులు ఉంటారని, ఎంపిక చేసిన ప్రాబ్లమ్స్కు ఏఐ ద్వారా పరిష్కారాలు చూపే నైపుణ్యాలను ప్రదర్శిస్తారని చెప్పారు. న్యాయ నిర్ణేతలు బెస్ట్ టీంలను ఎంపిక చేస్తారని, తర్వాత జోనల్, రాష్ట్ర స్థాయిలో ఎంపికైన టీంలు నేషనల్కు సెలెక్ట్ అవుతాయని చెప్పారు. విద్యార్థుల్లో దాగి ఉన్న స్కిల్స్ను ప్రోత్సహించేందుకు ఇలాంటి హ్యాకథాన్లు, కాంపిటీషన్లు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా హ్యాకథాన్ పోస్టర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో కళాశాల ప్రొఫెసర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తరఫున స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనేది మన పిబి సిద్దార్ద కాలేజ్లో నిర్వహిస్తున్నాం. ఈ స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ అనేది నేషనల్ వైడ్గా జరిగే కాంపిటీషను. దానికి ఫస్ట్ లెవెల్ కింద మన కాలేజీలో ఇంటర్నల్ హ్యాకథాన్ అనేది కండక్ట్ చేయాలి. ఆ కండక్టింగ్ అనేది మనం రేపు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖు శుక్రవారం రోజున మన వెబినార్ హాల్లో జరుగుతుంది. దీనికి మనకి ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ అనేది గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు. ఆ ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్లో స్టూడెంట్స్ తలా ఒకటి సెలెక్ట్ చేసుకొని ఆరుగురు ఒక టీమ్గా ఫామ్ అయ్యి దాన్ని ఆ రోజు ప్రెజెంటేషన్ ఇవ్వాలి. దాన్ని ఐడియా ప్రెజెంటేషన్ అంటారు. ఆ రోజు జరిగేది ఐడియా ప్రెజెంటేషన్లో జడ్జెస్ ఉంటారు, జ్యూరీ మెంబర్స్. వాళ్ళు దానిలో బెస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసి గ్రేడింగ్ ఇచ్చిన దాన్ని బట్టి పాయింట్స్ వీళ్ళకి నెక్స్ట్ లెవెల్ జోనల్ లెవెల్లో జరుగుతుంది. అంటే ఏపీ మొత్తానికి కలిపి ఒక జోన్గా డివైడ్ చేసి అలా స్టేట్ వైడ్గా జరుగుతాయి. వీటిల్లో కూడా గెలిచిన తర్వాత నెక్స్ట్ థర్డ్ లెవెల్ ఫైనల్స్ అనేవి జరుగుతాయి. ఇలా మన స్టూడెంట్స్ అనేవాళ్ళు దీనికి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ టీమ్స్ రిజిస్టర్ అయ్యారు. ఈచ్ టీము ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాబ్లమ్ స్టేట్మెంట్ సెలెక్ట్ చేసుకుంటారు. ఇది రియల్ వరల్డ్ ప్రాబ్లం అనేది అంటారు దాన్ని. అంటే మనకి ఏవైతే మనకి స్మార్ట్ ఎడ్యుకేషన్ అనే దాని థీమ్ కింద ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నారు. అలానే అగ్రికల్చర్ కానీ, మెడిసిన్ కానీ, ఇలా డిఫరెంట్ స్ట్రీమ్స్లో వాళ్ళే ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఇస్తారు. వాటిని మన స్టూడెంట్స్ అనేవాళ్ళు సాల్వ్ చేసి ఎంత ఎఫిషియెంట్గా స్మార్ట్ వేలో ఏఐని ఉపయోగించి సాల్వ్ చేయగలరు అనేది ఐడెంటిఫై చేసి దానికి ఒక సొల్యూషన్ అనేది ఆ రోజున ఫైండ్ అవుట్ చేస్తారు. దాన్ని మనం సబ్మిట్ చేస్తాం.
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ హ్యాకథాన్స్ కండక్ట్ చేయడం జరుగుతోంది. స్టూడెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క నైపుణ్యతల్ని బయట తీయాలనే ఉద్దేశంతో ఏఐ సంబంధించినటువంటి ఇలాంటి హ్యాకథాన్స్ని కొన్నిటిని ఐడెంటిఫై చేసి, అంటే కొన్ని సమస్యలను ఐడెంటిఫై చేసి ఇండియా వైడ్గా వాటి మీద కొన్ని హ్యాకథాన్స్ నిర్వహించడం జరుగుతోంది. అది కాలేజ్ వైజ్ నుంచి స్టార్ట్ అయ్యి చివరికి నేషనల్ వైడ్గా ఈ హ్యాకథాన్స్ నిర్వహించడం జరుగుతుంది. మా కాలేజీలో ముందుగా రేపు పంతొమ్మిదో తారీఖున మేము ఈ ఈవెంట్ని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. కాలేజీ ఎప్పుడు కూడా విద్యార్థుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఇలాంటి హ్యాకథాన్స్ మేము కూడా అందరినీ ఎంకరేజ్ చేయటం, ఆర్గనైజ్ చేయటం ఇలాంటివి కూడా జరుగుతుంది. మేము కేవలం ఎంకరేజ్ చేయటం మాత్రం కాకుండా ఈ కాలేజీలో ఆర్గనైజ్ చేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్నింటినీ కూడా ఎన్నో నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ కొన్ని హ్యాకథాన్స్ కూడా లోగడ కూడా కండక్ట్ చేసాం. మళ్ళీ ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది కనుక దాంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మా విద్యార్థులను ప్రోత్సహిస్తున్నాం. వాళ్ళు హ్యాకథాన్స్ నిర్వహించిన తర్వాత అక్కడ జూరీ సెలెక్టెడ్ టీమ్స్ ఏమున్నాయో ఆ టీమ్స్ అన్నింటినీ కూడా నేషనల్ లెవెల్ కాంపిటీషన్స్కి పంపించడం జరుగుతుంది. సిద్ధార్థ అకాడమీ యాజమాన్యం ఎప్పుడూ కూడా ఇలాంటి వాటికి ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అంటే తగినటువంటి తర్ఫీదుని మన మా స్టాఫ్ అందరూ కూడా అందించడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు హయ్యర్ లెవెల్స్కి వెళ్ళటం జరుగుతుంది. ఇట్లాగే రీసెంట్గానే గూగుల్ అంబాసిడర్గా మా స్టూడెంట్ ఒకరు కూడా ఎంపిక కావటం కూడా జరిగింది. సందీప్ అనే స్టూడెంట్ ఎంపిక కావటం కూడా జరిగింది.